నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే ఈరోజు కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం నాడు మీరందరూ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారని అనుకుంటున్నానండి. మీరందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం రోజునండి, అంటే కొత్త సంవత్సరం అడుగుపెట్టే రోజున మనం చేయవలసిన పరిహారాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ చేయడానికి కూడా మనకి టైం ఉన్నా లేకపోయినా రాత్రిపూట కనీసం ఆలోచిస్తాం. ఈరోజు పొద్దున్న నుంచి చాలా బిజీగా ఉన్నాం కదా, మనం ఈ వీడియోలో చెప్పినట్టుగా అక్క చెప్పినట్టుగా చాలామంది అండి, అక్క నేను మిస్ అయిపోయాను, నేను మళ్ళీ చేసుకోవచ్చా, ఒకవేళ మీరు చెప్పిన విషయాల్ని మాకు తెలియ చేసుకోవడానికి అంటే చూడడానికి టైము లేట్గా చూస్తే కనుక మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు రాత్రి పడుకునే లోపు మీరు రాత్రి పదకొండు పదకొండు నిమిషాలకి ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా ఒక పదకొండు గంటల్లో మీకు జరుగుతుందన్నమాట. ఇంకా పరిహారం ఏంటి, ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒకటో తారీఖు ప్లస్ ఒకటో నెల, అంటే జనవరి నెలలో మనం ఉన్నామన్నమాట. ప్రతిసారి కూడా అండి ఒకటో తారీఖు రోజున మనం చేయవలసిన పరిహారాలు ఎన్నో తెలియజేస్తూ ఉంటాం. ఎందువల్లనంటే నిజంగా మన అందరము కూడా ఏంజల్ నెంబర్స్ గురించి మనం అందరము తెలుసుకుంటున్నామండి. అంటే ఆ కొత్త నెలలో మనం స్టార్ట్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఒకటో సం అంటే కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఒకటి అనే సంఖ్యకి చాలా ప్రాధాన్యత ఉందండి. ఎప్పుడు కూడా అందరూ మొదటి స్థానంలో ఉండాలి ఉండాలి అని చెప్పి మనందరము కూడా అనుకుంటూ ఉంటామండి. ఎవరైనా సరే పిల్లలు వాళ్ళ గురించి చెప్పేటప్పుడు ఆ అబ్బాయి చూడరా చక్కగా ఫస్ట్ మార్క్ తెచ్చుకున్నాడు, చక్కగా వందకి వంద మార్కులు వచ్చాయంట, లేదంటే పలానా మార్కులు వచ్చాయని చెప్పేసి ఫస్ట్ స్థానంలో ఉన్నాడు, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాడనో నిజంగా అందరూ మెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఆ ఫస్ట్ అనే ఒక మాట అనేది అందరికీ బాగా రిజిస్టర్ అయిపోతుందండి మైండ్లో. మనం కూడా అలా ఉండాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాం. అందుకోసం మనం ఈ విశ్వానికి చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయండి. అలాంటి విశ్వాన్ని మనం మన వశం చేసుకోవాలి అని అంటే కనుక ఈరోజు చాలా వరకు కూడా శక్తివంతమైన రోజు అండి. అది కూడా కొత్త సంవత్సరం మనకు కలిసి వచ్చింది. చక్కగా ఈరోజు రాత్రి పదకొండు పదకొండు నిమిషాలకి ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే ఈరోజు కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా విశ్వం మీ దగ్గరికి తీసుకొస్తుంది. ఎప్పుడు కూడా అండి ఏంజల్ నెంబర్స్ని మనం చక్కగా అటువంటి తేదీ కానీ లేదంటే నెల కానీ కలిసి వచ్చే టైంలో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మన వీడియోస్లో తెలియజేస్తున్నాం. అలాగే లెవెన్ లెవెన్ అనే ఒక నెంబర్ కానీ లేదంటే వన్ లెవెన్ అంటే హండ్రెడ్ అండ్ లెవెన్ అనే నెంబర్ కానీ రిపీటెడ్గా మనకు కనిపిస్తూ ఉన్నాయి అని అంటే కనుక మనం నిజంగా ఒక మంచి ఒక మన విష్ ఏంటో మనసులో అనుకోవాలి అని చెప్పి మనం అంటూ ఉన్నాం. అలాంటి విషెస్ అనేవి ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో చక్కగా సక్సెస్ అవుతాయండి మనం చేయటం వల్ల, అంటే ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల. ఇంకా ఈ పరిహారాన్ని రాత్రి పద పడుకునేటప్పుడు పదకొండు పదకొండు నిమిషాలకి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఒక అలారం పెట్టుకోండి. పదకొండు పదకొండు నిమిషాలకి మనకి గుర్తు లేదక్క మర్చిపోయాను టైం దాటిపోయినానన్నా కూడా పదకొండు పదకొండు తర్వాత అయినా సరే మీరు ఇది చేయొచ్చు. ఆ టైంలో నిజంగా జ్ఞాపకం పెట్టుకొని మనం చేస్తే నిజంగా చాలా అద్భుతాలు కనిపిస్తాయండి. అందువల్లనంటే లెవెన్ లెవెన్ అనే ఒక ఏంజల్ నెంబర్కి చాలా శక్తి ఉందండి. అసలు లెవెన్ లెవెన్ అనే నెంబర్కి అర్థం ఏంటి అని అంటే మనకి విశ్వం కానీ ఏంజల్స్ కానీ మనకి ఏం సూచిస్తున్నాయి, ఏం చెప్పబోతున్నాయి అని అంటే కనుక నిజంగా నువ్వు ఒక విషయాన్ని నువ్వు మనసులో అనుకుంటున్నావు, నువ్వు నీకు ఒక గోల్ అనేది ఉంది, ఇది చేద్దామా వద్దా, చేస్తే జరుగుతుందా లేదా, నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటూనే అనుకుంటూనే ఉన్నాను, నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను, నాకు జరగటం లేదే అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామండి. కానీ ఈ విశ్వం మనకి తెలియచేసేది ఏంటి అని అంటే ఈ నెంబర్ ద్వారా నువ్వు కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నావు, నీకు మంచి ద మంచి సమయం అనేది వస్తుంది, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు అని చెప్పడానికి మనం మనల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ లెవెన్ లెవెన్ అనే నెంబర్ మనకి పద్దాకా కనిపిస్తూ ఉంటుందండి. మీ అందరికీ కూడా లెవెన్ లెవెన్ అనే నెంబర్ కానీ త్రిబుల్ ఫైవ్ కానీ త్రిబుల్ ఫోర్ ఫోర్ కానీ ఎలాంటి ఏంజల్ నెంబర్స్ కనిపించినా కూడా ఈరోజు నిజంగా ఇలాగా మీరు మనసులో మీ విషని ఏదైతే ఒక గోల్ మీరు పెట్టుకుంటూ ఉంటారో, ఎలాంటి ఒక చిన్న విషయమైనా సరే ఒక పెద్ద గోల్ అయినా సరే ఖచ్చితంగా మీ మనసుకు నచ్చినట్టుగా జరగాలి అని అంటే కనుక రాత్రిలోపు ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అదేంటి అని అంటే లెవెన్ లెవెన్కి అంటే రాత్రి పదకొండు పదకొండు నిమిషాలకి ఏం చేయాలి అని అంటే పదకొండు రూపాయలని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. అంటే పది రూపాయల నోట్ అయినా పర్వాలేదు, చేంజ్గా పదకొండు రూపాయలు ఎలా తీసుకున్నా పర్వాలేదు. అది మీ అరచేతిలో పెట్టుకొని, ఎందువల్ల పదకొండు రూపాయలు అని అంటున్నామంటే మనం లెవెన్ లెవెన్ అనే నెంబర్ ఒకటి ఒకటి అనే నెంబర్కి కలిసి రావాలి అనే దాన్ని సూచించే సంఖ్యలతో మనం చేస్తే కనుక పరిహారం చాలా బాగా సక్సెస్ అవుతుందండి. అసలు నిజంగా పదకొండు అనే సంఖ్య కూడా చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అలాగా పదకొండు రూపాయల్ని మన అరచేతిలో పెట్టుకొని నిజంగా మీ విష్ కానీ మీ గోల్ కానీ ఏదైతే ఉందో అది మేనిఫెస్టేషన్ చేసుకోండి. మనసులో విశ్వాన్ని కోరండి, విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ నా కోరిక తీరినందుకు తీర్చినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెబుతూ నేను ఒక స్విచ్ వర్డ్ని మీకు చెప్తానండి. ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ని మీరు నిజంగా పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. పదకొండు సార్లు దగ్గర నుంచి మీరు రాత్రి మీకు చాలా ఈజీ అయిన ఒక స్విచ్ వర్డ్ అండి. అది ఏంటి అని అంటే ర్యాబిట్.
ర్యాబిట్ అనే ఒక స్విచ్ వర్డ్ అండి. ర్యాబిట్ అంటే మామూలుగా తెలుగులో కుందేలు అని అర్థం అండి. అలాంటి కుందేలు కాదు ఇది. ర్యాబిట్ అని అంటే మామూలుగా ఒక స్విచ్ వర్డ్ అండి. మీ అందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ ఎలాంటి శక్తివంతమైనవో, వాటికి తగినట్టుగానే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తి ఉందండి. అందువల్ల ఈరోజు రాత్రి పదకొండు పదకొండు నిమిషాలకి పదకొండు రూపాయలు మీ అరచేతిలో పెట్టుకొని ర్యాబిట్ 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 అనే ఒక స్విచ్ వర్డ్ని మీరు లెవెన్ టైమ్స్ దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. ఇలా అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారో, మీరు మనసులో అనుకుంటున్నారో ఆ గోల్ అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇంకా అలాగే మీరు ఈ ఒక్కరోజే కాకుండా పదకొండు రోజుల పాటు కనుక ఇలాగే ఫాలో అయితే అదే పదకొండు పదకొండు నిమిషాలకి రోజు కూడా, అంటే ఈరోజు ఒకటో తారీఖు పదకొండో తారీఖు వరకు కూడా మీరు ఇలా చేయగలిగితే, అక్క ఈరోజు మట్టుకే నేను చేయగలను, మర్చిపోతానేమో మధ్యలో అని అనుకున్న వాళ్ళు మీరు కనీసం ఒక త్రీ డేస్ అయినా సరే కంటిన్యూస్గా చేసి చూడండి. ఇలాగే అదే లెవెన్ రూపీస్ ఈరోజు మనం లెవెన్ రూపీస్ తీసుకొని అరచేతిలో పెట్టుకుంటాం కదా, అది తీసి మళ్ళీ ఈరోజు అనుకున్న తర్వాత తీసి మళ్ళీ ఎక్కడైనా సరే గుర్తుగా మీరు ఎవరు తీయని చోట పెట్టుకోండి. మళ్ళీ అదే లెవెన్ రూపీస్ రేపు తీసి రేపు రాత్రి కూడా పదకొండు పదకొండు నిమిషాలకి ఇలాగే అరచేతిలో పెట్టుకొని ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ ర్యాబిట్ ర్యాబిట్ అని లెవెన్ టైమ్స్ అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా త్రీ డేస్ అయినా ఫాలో అవ్వండి. లెవెన్ డేస్ అయితే కనుక ఫాలో అయితే కనుక ఇంకా మంచి అంటే మంచి మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. విశ్వానికి విశ్వాన్ని మనం వశం చేసుకోవడానికి ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మీకు సక్సెస్ అవుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అంటే ఒక నేను పీరియడ్స్లో ఉన్నానక్క చేసుకోవచ్చా చేసుకోకూడదనే డౌట్ అనేది అవసరం లేదు. ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే మీరు చేసుకోవచ్చు. వేరే ఏదైనా మైలు ఉందక్క అని కూడా చాలామంది అడుగుతున్నారు. వేరే మతస్థులైనా కానీ హాస్టల్లో ఉన్న పిల్లలకైతే చాలా మంచి పరిహారం అండి. అంటే చాలా ఈజీ అయిన పరిహారం. చా అసలు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ మంచి రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.